ఏమండోయ్, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నామండి. నేను ఈ శీతాకాలం వస్తే సీజనల్ ప్లాంట్స్ వస్తాయండి, ఫ్లవర్స్ అయ్యిని. ఆ మొక్కలు బస్ స్టాండ్ దగ్గర ఓ బాబాయ్ అమ్ముతాడండి. అక్కడికి వెళ్ళి తీసుకుంటానండి. ఈసారి తీసుకోవాలని లేదు కానీ అసలు ఏ మొక్కలు ఉన్నాయో చూద్దామని అలా ఓ రౌండ్ వేసానండి. అది కూడా తెల్ల చామంతి పూల్లో ఉన్నాయి కదండి అయ్యి. అయ్యో క్రోటన్ మొక్కలు అంటండి. ఇందుకే చామంతి పూలు అనుకున్నాను, కాదంట. ఇగోండి చూసారా, ఇవి కూడా సీజనల్ ప్లాంట్సేనండి, మల్లె మొక్కలు అవి. ఇవేమో ఇండోర్ ప్లాంట్స్ అండి. నా దగ్గర ఈ రెండు మొక్కలు ఉన్నాయి కదండి, అయ్యి అప్పట్లో బాబాయ్ దగ్గరే తీసుకున్నానండి. పాపం చూసి తక్కువ రేటుకి ఇస్తాడండి ఈ మొక్కలు బాబాయ్. చిన్న చిన్న పాట్స్ అవి కూడా ఇక్కడే తీసుకుంటానండి నేను. అప్పుడు ఇప్పుడు చూసారండి, నా దగ్గర ఇలాంటి బోల్డ్ అయిపోయినాయి. నేను ఆ బాబాయ్తో అదే అన్నాను, బాబాయ్ నువ్వేమో నర్సరీ పెట్టి అమ్ముకుంటావు, నేనేమో నీ దగ్గర మొక్కలు కొనుక్కెళ్ళి ఇంటి నిండా మొక్కలు చేసుకున్నాను, నువ్వేమో డబ్బులు తీసుకొని ఇస్తావు, నేనేమో ఫ్రీగా ఇస్తున్నాను పెంచుకునే వాళ్ళందరికీ అన్నాను. ఇదిగోండి అక్కడికి వెళ్ళాక ఈ మొక్క అయితే నన్ను చాలా టెంప్ట్ చేసిందండి. తీసుకో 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 అని నాలో ఉన్న మొక్కలు పిచ్చి బయటకు వచ్చి తీసుకోమందండి. అయ్య బాబు వద్దని చెప్పి అక్కడ పెట్టేశానండి తిట్టేసి. చూసారండి ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ బాగున్నాయి కదండి. ఇవేమో సీతమ్మవారి జడగంటలు అంటండి. మా చిన్నప్పుడైతే చంద్రకాంత్ కలర్లోనూ ఒకటే ఉండి అండి, పెద్ద పొడుగ్గా ఎదిగిపోయి. ఇవి చూసారా ఇంట్లో పెట్టుకోవడానికి అందంగా ఎన్ని కలర్స్ వచ్చాయండి, భలే ఉన్నాయండి బాబు. ఇవేమో చామంతి పూలు అండి. ఇవేమో గులాబీలు అండి. గులాబీ మొక్కలండి మనకి నర్సరీలో ఉన్నప్పుడు మాత్రం నన్ను కొనుక్కో, ఇంటికి తీసుకెళ్ళు, పెంచుకో అని మాత్రం కేకేస్తాయండి. తీరా ఇంటికి తీసుకొచ్చాక అవి ఎలా ఉంటాయో తెలుసండి, ఏమో తీసుకొచ్చి పెట్టేసావు అంతే, మమ్మల్ని ఏమన్నా చూస్తున్నావా లేదా అన్నట్టు. వేసిన మొగ్గ కూడా అక్కడ ఉన్నప్పుడేమో పెద్దలా ఉంటాయండి, మన దగ్గరికి వచ్చేటడికి ఏదో జ్వరం వచ్చి వాలిపోయినట్టు చిన్న చిన్నగా పోస్తాయండి బాబు. గులాబీ మొక్కలు మాత్రం మనం తెలిసి కొనుక్కోకూడదండి ఓయ్. ఎందుకంటే వాటికి బోల్డ్ అంత కేర్ తీసుకుంటేనే తప్ప మంచిగా పువ్వులు రావండి బాబు. చంటి పిల్లలు చూసుకున్నట్టు చూసుకోవాలండి వాటిని. దానికన్నా కూడా ఇండోర్ ప్లాంట్స్ బెటర్ అండి. ఇంకా పువ్వుల మొక్కలు కావాలంటే ఇగో చూసారా మందారాలు, ఇవి అంటే మంచిగా రోజు పూసేస్తాయండి చక్కగా. ఇగోండి ఎవరో సేల్ చేసుకొని ఇక్కడ పెట్టుకున్నారంట, బాగున్నాయండి మొక్కలు. ఇది చూసారండి, మామూలుగా అయితే అండి ఇది చిన్న చిన్న మొక్కల్లా తయారు చేసుకోవచ్చు. అసలు దీని అసలు రూపం మొక్క ఇదండి. దీని పేరు ఏదో ఉంది, చెప్తాలేండి తర్వాత. ఇది కనుక మనకు ప్లేస్ ఉందనుకోండి, మనీ ప్లాంట్ టైప్లో ఇలా పాకించుకోవచ్చు అనమాట. అదిగో చూసారా, తీగలాగా పైకి పాకుతుందండి. ప్లేస్ లేదనుకోండి ఈ మొక్కని మీకు చూపిస్తాను. ఇది చూసారా ఎంతెంత ఆకులు ఉన్నాయండి. మామూలుగా అయితే ఈ మొక్కలు పెరిగే విధానం ఇదనమాట అండి. కానీ నేను ఈ మొక్కలనండి, ఇదిగో ఇది ఉంది కదండి, ఇందులో పెట్టాను. పెద్ద పెద్ద ఆకులు వస్తేనండి అట్లా కట్ చేసేసాను. కట్ చేసేస్తే ఇది చిగుళ్ళు వస్తున్నాయి చూసారండి పక్క నుంచి. ఆ చిగుళ్ళు ఎదిగాక వాటిని తీస్తే ఇదిగోండి ఇలా చిన్న మొక్కలు అవుతాయి అన్నమాట. నేను ఫస్ట్ మొక్కల వీడియో పెట్టినప్పుడు చాలామంది చూసిన వాళ్ళండి పర్సనల్గా నన్ను అడిగారు, అండి అంత పెద్ద ఆకుల్ని కూరగిన్నెలో గట్టి ఎలా పెంచారండి బాబు, మాకు కూడా చెప్పొచ్చు కదా అని. ఇది ఏమి పెద్ద బ్రహ్మ విద్య ఏం కాదండి బాబు. ఏదో కొంచెం మట్టి తెచ్చుకొని చిన్న బౌల్స్లో పెట్టుకోనండి. ఇలా చిన్న చిన్నగా ఉన్నప్పుడే పెట్టామనుకోండి పెద్దగా తయారవ్వవు. మనకి ఎప్పుడు మొక్క పెరగాలంటే అండి, ఉండండి తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇక్కడ మొక్క ఉంది కదా, ఇదేంటి తెలుసండి, అప్పుడు మీకు మొక్కలు చూపించాను కదా, అలాగ చిగుళ్ళన్నీ తీసేసండి. అట్లా పెట్టేశాక మూడు కింద అయిపోయిందండి. సర్లే పని మనకి ఖాళీ లేదు కదా అని చెప్పి ఆ మూడు పట్టుకెళ్ళండి బయట రోడ్డు పక్కన మొక్కలు ఉంటే అందులో పడేసానండి. మన మొక్కలకి నీళ్ళేద్దామని ఇల్లు చూసేటప్పటికండి చక్కగా చుట్టూరు చిగుళ్ళు వేసేసండి. ఎంత అందంగా తయారైంది తెలుసండి ఇది. పాపం బయట దుమ్ము ధూళి పట్టేసింది కదండి. తీసుకొచ్చి లోపల తీసుకొచ్చి స్నానం పోసానండి. చూడండి ఎంత బాగున్నాయి ఆకులు. పాపం పిచ్చి తల్లి బయట ఆడేస్తండి. అదిగో ఈ వేర్లు చుట్టూరు అల్లేసుకున్నాయి కదండి. చక్కగా చిగురు వచ్చేసండి. ఆకులు ఎంత బాగా తయారైనాయి చూడండి. ఇదే కనుక నర్సరీలో తెచ్చుకున్నాం అనుకోండి ఏ 200 300 చెప్తాడు పాపం. అదిగోండి అదిగో చూసారా, అలా చిన్న మొక్కలు తీసండి విడిగా పెడుతుంటాను అనమాట. అంతేనండి, పెద్ద ఏమి సీక్రెట్ కాదండి. మొక్కలు పెద్దగా తయారవ్వకుండా ఉండాలి, చిన్నగా ఉండాలంటే మాత్రం చిన్న పాట్ పెట్టుకుని మట్టి తక్కువ వేసుకోవాలండి, అప్పుడు పొడుగ్గా ఎదగవు. అదనమాట ఈ చిన్న మొక్కల సీక్రెట్, అంతేనండి, అంతకుమించి ఏం కాదండి పెద్ద. చూసారా, కాకపోతేనండి అంత పెద్ద మొక్కల్ని ఇంత చిన్నగా చూస్తే మాత్రం భలే ముద్దుగా ముద్దు ముద్దుగా భలే ఉంటాయండి బుజ్జిగాను. మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు కూడా చక్కగా. అదిగో ముందు మూడైపోయిన అన్నాను కదండి, దాని చిగుళ్ళన్నీ తీసేసి వీటిలన్నిటిలో పెట్టానండి. పెట్టాక సర్లే వస్తే వచ్చింది లేకపోతే లేదులే అది అవసరం ఏముందని పాపం తీసుకెళ్ళి బయట పడేసానండి. పాడేస్తేనే మళ్ళీ చూసేటప్పటికి చూసారా ఎంత బాగా గుజ్జుగా వచ్చేసాయండి పిచ్చి తల్లి. మళ్ళీ తీసుకొచ్చండి, స్నానం పోసి మళ్ళీ అదిగో ఈ కుండీలో పెట్టి లోపల పెట్టానండి.